నిద్రలేని రాత్రులు, మనసులో ఆలోచనల తుఫాను. మనమంతా బిజీగా ఉన్నా మన మనసు మాత్రం ప్రశాంతంగా లేదు కదా. ఎగ్జామ్స్, ఆఫీస్ డెడ్లైన్స్, రిలేషన్షిప్స్ ఇవన్నీ మన మైండ్ను అలసటకు గురి చేస్తున్నాయి. కానీ ఆయుర్వేదం చెబుతుంది, మనసు కూడా పండ్లతో నయం అవుతుందంట. చూడండి ఏ ఫలాలు మీ మైండ్కి ప్రశాంతత ఇస్తాయో.
ఆయుర్వేదం ప్రకారం మానసిక ఆందోళన, చింతా మానోవ్యథ అనేది రజో గుణం అధికం అవడం వల్ల కలుగుతుంది. stress వల్ల ప్రాణవాత, సాధక పిత్త, మనోవాహ స్రోతస్సులు అసమతుల్యం అవుతాయి. దాంతో భయం, ఆందోళన, నిద్రలేమి, అలసట కలుగుతాయి.
Fruits to eat for calm mind. ఒకటి అరటిపండు, నేచురల్ సెరటోనిన్ బూస్టర్. వాత దోషం తగ్గించి నిద్ర మరియు మానసిక ప్రశాంతత ఇస్తుంది. రెండు ఆవకాడో, మెదడు కణజాలాన్ని పోషిస్తుంది, మూడ్ స్టెబిలైజర్గా పనిచేస్తుంది. మూడు దానిమ్మ, మెదడుకు రక్త ప్రసరణ పెంచి స్పష్టత మరియు శ్రద్ధ పెంచుతుంది. నాలుగు ద్రాక్ష, తీపిగా, చల్లగా ఉండి పిత్త దోషాన్ని తగ్గిస్తుంది, కోపం, ఆందోళన తగ్గిస్తుంది. ఐదు ఆపిల్, సాత్విక ఫలం, మనసు స్థిరంగా ఉంచుతుంది. ఆరు తేంగినీరు, సహజ కూలెంట్, టెన్షన్, అలసట తగ్గిస్తుంది. నివారించాల్సిన పండ్లు. ఒకటి ఎక్సెస్ డ్రై ఫ్రూట్స్, చాలా స్టిమ్యులేటింగ్, అశాంతిని పెంచుతుంది. రెండు ఆరెంజ్, పైనాపిల్, చాలా పుల్లని ఫలాలు వంటి పుల్లని పండ్లు చికాకు కలిగించే పిత్తాన్ని పెంచుతాయి. మూడు అతిగా పండిన పులియబెట్టిన పండ్లు, పాత ఫలాలు, అమ టాక్సిన్స్, మొద్దుబారిన మనస్సును సృష్టించండి. నాలుగు పచ్చి జామ పండని banana జీర్ణం చేయడం కష్టం, గ్యాస్ మరియు ఆందోళన కలిగిస్తుంది. ఐదు టాంగీ ఫ్రూట్ సలాడ్ల జీర్ణక్రియ మరియు నిద్రకు భంగం కలిగిస్తాయి. మనస్సు ప్రశాంతంగా ఉంటే శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. stress తగ్గించడానికి మందుల కంటే మంచి ఆహారం అదే ఫలాలు. మరోసారి టెన్షన్ అనిపిస్తే ఫోన్ పట్టుకోకండి, అరటిపండు పట్టుకోండి. మరింత ఆయుర్వేద జ్ఞానం కోసం సబ్స్క్రైబ్ చేయండి Ayur sastra deepika ఛానల్ని.